ఉంది. వెల్దుర్తి మండల్లో టెన్త్ వరకు చదివారు. అక్కడ వాళ్ళకి ఒక పరిచయం ఉన్నాడు, చాలా సీనియర్.
నా డౌన్ చేయకనా? డౌన్ డౌన్
అతని వీళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు. అమ్మాయి నందికొట్కూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది ఇక్కడ.
సార్, ఎస్పీ వాయిస్ తీసుకుంటాను సార్.
తర్వాత ఈయనకి కూడా రెగ్యులర్గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో, అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి. నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చారు, రాత్రి లెవెన్ థర్టీ వరకు వచ్చారు. తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చి నైన్ హండ్రెడ్ కాల్ చేశారు.
నా సైడ్ అన్న. నువ్వు నువ్వు
కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి ఆ, అమ్మాయికి కొన్ని బర్న్స్ ఇంజరీ ఉన్నాయి, అబ్బాయికి కూడా బర్న్స్ ఇంజరీ బయట ఉన్నారు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా వచ్చి విచారించినారు. మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అనుమానం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము. అమ్మాయి పోస్ట్ మెడికల్ పోస్ట్ మార్టం కోసం పంపించారు కర్నూలు. అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు, వచ్చి కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేసాము. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, సూసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆ విధంగా, ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు. కాబట్టి ఇప్పుడు అన్ని శాంపిల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము. అది పూర్తిగా వివరం మీకు తర్వాత తెలుసు.
చేసి డౌన్ చేయి.
పెట్రోల్ అబ్బాయి తీసుకొచ్చారా, ఇంట్లోనే ఏమన్నా ఉండిందా?
ఇప్పుడు కాజ్ ఆఫ్ ఫైర్ గురించి మనం అన్నీ చెక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇటు ప్రిలిమినరీ స్టేజ్లో చెప్పడానికి ఏం లేదు. పెట్రోల్ బర్నింగ్, కెరోసిన్ బర్నింగ్ ఇప్పుడు మన స్వాబ్ తీసుకుని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము. ఏదైనా ఎలక్ట్రికల్ షాక్, ఎలక్ట్రికల్ వైరింగ్తో అయితే అది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా మనం అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసాము. ఏమైనా బర్న్ ఫర్ ఎగ్జాంపుల్ కాయిల్ ఉండొచ్చు, ఏదైనా పాత మెషిన్ ఆయిల్ ఉండొచ్చు, ఏమేమి ఉన్నాయి అన్ని కలెక్ట్ చేసాము, అన్ని చూసాను. బాటిల్ బాటిల్స్లో కూడా అన్ని చెక్ చేసి ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏ బాటిల్లో ఉంది అది కూడా చెక్ చేసాము.
సార్, ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా సార్? ఈ పిల్లోడు వస్తున్నారు అంటున్నారు కదా వాళ్ళ పేరెంట్స్.
లేదు, మన దృష్టిలో లేదు. అమ్మాయి కూడా వీళ్ళ దృష్టి నుంచి ఇక్కడ జస్ట్ ఇంటర్ కోసం చదవడానికి అమ్మ వాళ్ళ మదర్ ఇక్కడ పంపించారు.
అవును.
సార్, అబ్బాయి కండిషన్ ఎట్లా? అబ్బాయితో మాట్లాడారా ఏమన్నా?
ఇప్పుడు అబ్బాయి కూడా షాక్లో ఉన్నాడు. అబ్బాయికి కూడా burn injuries thirty to forty percent burn injuries ఉంటాయి. ఉమ్, ఇప్పుడు వరకు ఏం చెప్పట్లేదు, కానీ మాట్లాడుతున్నాము. ఎస్ఐ అక్కడే ఉన్నారు, అది కూడా మాట్లాడతారు.
పెట్రోల్ ఉన్నట్టు ఏమన్నా ఆధారాలు ఏమన్నా ఉన్నాయా?
అది మనకి ఇప్పుడు టూ అర్లీ టు సే. ఇప్పుడు స్మెల్ లేదు. మన స్వాబ్ తీసుకున్నాము, ఏమే what is the volatile అంతా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏమున్నాయి. కొన్ని ఇంకా కూడా మనకి క్లూస్ దొరికింది. ఇక్కడ ఫైర్ ఆఫ్ ఒరిజిన్ ఏముంది, ఎట్లా వచ్చింది ఫైర్ అని చెక్ చేస్తాము.
సార్, అబ్బాయిని two days back, one one week back అదుపులోకి తీసుకొని అను- అనుమానంగా తిరుగుతున్నారని బ్రహ్మపూర్ స్టేషన్ అదుపులోకి తీసుకున్నారంట సార్ అతన్ని.
అది నాకు డౌట్.